నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
గిరిజన తండాలో వికసించిన విద్యా కుసుమం. తెలంగాణ రాష్ట్రం ప్రవేశపెట్టిన ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సర పరీక్ష ఫలితాల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని ఒక మారుమూల గ్రామమైన సూరారంలో బానోతు నరసింహ జ్యోతి దంపతుల కుమార్తె అంజలి 993 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో నిలిచింది. ఈ సందర్భంగా అంజలి TV999 తో మాట్లాడుతూ, నేను ఒక పేద కుటుంబంలో జన్మించాను. గురుకులంలో సీటు సాధించి 10వ తరగతిలో మంచి మార్కులు రావడంతో ఇంటర్మీడియట్ ఒక ప్రైవేట్ కాలేజీలో చేరి మంచి మార్కులు సాధించానని అన్నారు. నా తోటి విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదివి మన తల్లిదండ్రులకు మంచి గుర్తింపు తేవాలన్నారు. ఫెయిల్ అయిపోయామని బాధపడకుండా ఆత్మహత్యలు లాంటివి పిచ్చి పనులు చేయొద్దని, తిరిగి ప్రయత్నించాలని అన్నారు. ఇంకా ఎక్కువ కష్టపడి చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగి చేస్తూ తల్లిదండ్రుల రుణం తీర్చుకుంటానని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాణోత్ అంజలి. నేను ఇప్పుడే రీసెంట్గా ఇంటర్ కంప్లీట్ చేశా. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూలూరుపాడు మండలం, ఒక మారుమూల ప్రాంతం సూరారం గ్రామం. నేను ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు మా ఊర్లోనే ఇక్కడ జెడ్పిహెచ్ సూరారంలో చదువుకున్నా. నెక్స్ట్ ఫిఫ్త్లో గురుకులంకి ఎంట్రన్స్ రాసా. సో నాకు భద్రాచలం ఎంజేపీటీ స్కూల్లో సీట్ వచ్చింది. సో నా సెకండరీ స్కూల్ అనేది నేను భద్రాచలంలో కంప్లీట్ చేశా. నాకు 10thలో 9.8 వచ్చింది. సో నెక్స్ట్ నేను డిఆర్డిఏకి అప్లికేషన్ పెట్టుకున్నా. సో నాకు శ్రీ చైతన్యలో సీట్ వచ్చింది. నెక్స్ట్ నాకు ఫస్ట్ ఇయర్లో 466 వచ్చాయి. నెక్స్ట్ అలానే సెకండ్ ఇయర్లో చాలా కష్టపడి చదివితే నాకు 1000కి 993 వచ్చాయి. సో నేను చాలా హ్యాపీ. సో కాబట్టి TV999 channel ద్వారా నేను అందరికీ తెలియజేసేది ఏంటంటే, సో చాలా కష్టపడి అమ్మా నాన్న కష్టాన్ని అర్థం చేసుకొని చదువుని ఇష్టంగా చదవండి, పాస్ అవ్వండి. ఒకవేళ మీరు ఫెయిల్ అయిపోతే ఆత్మహత్యలు అలాంటివి ఏం చేసుకోకండి. మనం ఫెయిల్ అయితే మళ్ళీ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, కానీ ప్రాణం పోతే మళ్ళీ రాదు కదా. సో మనం ఆత్మహత్యలు చేసుకునే ముందు మన అమ్మా నాన్నల గురించి ఆలోచించాలి. వాళ్ళు మన కోసం ఎంతో కష్టపడి మనల్ని ఇంత దాకా మనం చదివించారు కాబట్టి ఎవరు కూడా దయచేసి ఆత్మహత్యలు చేసుకోకండి. కష్టపడి చదువుని ఇష్టంగా చదివితే మనం ఏదైనా సాధించవచ్చు. సో అందరికీ ధన్యవాదములు. ఇప్పుడు నేను ఇంటర్ అయిపోయింది కదా, నెక్స్ట్ నా గోల్ ఏంటంటే బీటెక్లో సిఎస్సి తీసుకొని సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళి మంచి జాబ్ తెచ్చుకొని మా అమ్మ నాన్నని బాగా చూసుకోవాలనేది నా కోరిక. సో మీరు కూడా అలానే కష్టపడి చదవండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.